ఏమైందిరా సార్ అంత మూడిగా ఉన్నారు?
మనం కిడ్నాప్ చేసిన పీడబ్ల్యూడి ఆఫీసర్స్ లిస్టులో మన గోపి వాళ్ళ నాన్న కూడా ఉన్నాడు. లిస్టులో ఆయన నెంబర్ వన్.
ఈ విషయం మన గోపికి తెలుసా?
ఇంకా తెలీదు.
రే
గోపి వస్తున్నాడ్రా.
సార్ సార్ ఓ గుడ్ న్యూస్ సార్. ఇది అమెరికాలో ప్రింట్ అయ్యే టైమ్ మ్యాగజైన్. దీంట్లో మన ఏసీఎఫ్ గురించి ఓ మంచి ఆర్టికల్ రాశారు sir. A C F eliminates corruption in India. ఆంధ్రప్రదేశ్లోని ఏసీఎఫ్ అనే విప్లవ సంస్థ లంచగొండ అధికారులందరినీ శిక్షిస్తుంది. ఈ మార్పు అన్ని రాష్ట్రాల్లోనూ వస్తే కరప్షన్ లేని ఇండియాని త్వరలోని ఇండియన్స్ చూడబోతున్నారు అని రాశారు. ఏంటి సార్, మన సంస్థ గురించి అమెరికా వాళ్ళు అంత గొప్పగా రాస్తే మీరేం రియాక్ట్ కారేంటి? ఏమేం సార్? ఏంట్రా ఏమైంది సార్, ఎందుకలా మౌనంగా ఉన్నారు? మీరంతా ఏంటి అలా డల్గా?
మనం కిడ్నాప్ చేసిన పీడబ్ల్యూడి ఆఫీసర్స్లో మీ నాన్నగారు కూడా ఉన్నారు. అంతేకాదు, ఆయనే లిస్టులో నంబర్ వన్ అట.
ఏ ఏంట్రా ఇప్పుడు ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నారు సార్?
నువ్వే చెప్పు గోపి.
అందరికీ వేసే శిక్షే ఇతనికి వేయండి సార్, చంపేయండి సార్. సార్ మీరు చంపేది నా తండ్రిని కాదు సార్, జనాన్ని లంచాల కోసం పీడించుకు తినే ఒక లంచగొండిని. మీ క్యారెక్టర్ నాకు తెలుసు సార్. ఆ స్థానంలో మీ నాన్న ఉన్నా మీరు క్షమించరు. షుగర్ వ్యాధి వచ్చి కాలికి గాయమే గ్యాంగ్రీన్గా మారితే అది మన కాలైనా సరే తీసేస్తాం కదా సార్. ఇది అంతే. మీరు స్థాపించిన ఏసే బతకాలంటే బంధాలు బంధుత్వాలు చూడకూడదు సార్. ఒక చిన్న రిక్వెస్ట్, ఈ ఒక్క ఆపరేషన్కి నన్ను కొంచెం దూరంగా ఉంచండి సార్, ప్లీజ్ సార్. ఆయన లంచగొండి తండ్రి కావచ్చు, కానీ నేను లంచగొండి కొడుకును మాత్రం కాదు సార్. నేను మీ స్టూడెంట్ని సార్.
గోపి, మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది. కాలేజీ కుర్రోళ్ళంటే అమ్మాయిలు వెంటపడి తిరిగే రోమియోలు అనుకుంటారు. కానీ ఈ దేశం తలరాతను మార్చే శక్తి ఒక స్టూడెంట్స్ మాత్రమే ఉంది. నా బాటని నా మాటని గౌరవించి ఇంతమంది నా వెనకుండటం నిజంగా నా అదృష్టం.
సారీ.
ఇప్పుడు ప్రభుత్వ ఆఫీసుల్లో చాలా మంది లంచాలు తీసుకోవడం లేదు. కానీ లంచం తీసుకోకపోతే చంపేస్తామని గూండాలు వాళ్ళని బెదిరిస్తున్నారు.
అంతేకాదు ప్రొఫెసర్, నెల్లూరు ఆర్డీఓ రమణమూర్తి గారిని లంచం తీసుకోలేదని ఇంటికెళ్లి మరీ చంపారట.
ఇది ఇలాగే జరిగితే పిక్ పాకెట్ గడ్ ప్యూన్ని కత్తి పట్టుకున్నవాడు కలెక్టర్ని బెదిరిస్తాడు సార్.
తప్పు చేసిన వాడిని శిక్షించడం ఎంత ముఖ్యమో నిజాయితీ పరులను కాపాడడం కూడా మనకు అంతే ముఖ్యం. పోలీస్ రికార్డ్స్ లో ఉన్న రౌడీ షీటర్స్ అందరి లిస్టు తయారు చేయండి. వాడు ఏ జాతి వాడైనా, ఏ మతం వాడైనా, ఏ నాయకుడు అండదండలు ఉన్నా ఆలోచించొద్దు. Go ahead.
Sir, ఆంధ్రప్రదేశ్లోని మొత్తం రౌడీలు దాదాల వివరాలు ఇవి. వీళ్లలో నెంబర్ వన్ వీడే సార్.
బద్రీనారాయణ.
మొదట్లో వీడు ఒక పెద్ద రౌడీ షీటర్ సార్. అలా సంపాదించిన డబ్బుతో రియల్ ఎస్టేట్ పేరుతో భూకబ్జాలు చేసి రాజకీయ నాయకుల అండతో కోట్లు సంపాదించాడు. వీడి వల్ల చాలా మంది అమాయకులు బలైపోయారు సార్.
రఘు మన ఏసీఎఫ్ మెంబర్స్ అందరినీ చాలా జాగ్రత్తగా ఉండమనండి.
సార్, అలాగే సార్.
పోలీసు నిఘా మన మీద ఎక్కువైంది.
సార్.
మీరు బయలుదేరండి.
Okay sir.
ACF పేరుతో హత్యలు చేస్తోంది మీరేనా? మీరు ఆంధ్రప్రదేశ్ గురించి పూర్తి వివరాలు చెప్తుంటే ఆ రోజు నాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు తెలిసింది. మీ ముఖం చూడకుండా ప్రజలు మిమ్మల్ని దేవుడని కొలుస్తున్నారు. అలాంటి వ్యక్తితో నేను రోజు మాట్లాడుతున్నాను, అల్లరి చేస్తున్నాను, ఆట పట్టిస్తున్నాను. ఓ పక్క తప్పు చేశాననిపించినా మరో పక్క గర్వంగా ఉంది. Really I'm very lucky. ఇంత గొప్ప పని చేస్తూ కూడా జనానికి మీరెవరో తెలియకుండా ఎందుకు చేస్తున్నారు?
దేవకి, నీ బట్టలు నేసిన వాడి ముఖం నీకు తెలుసా? నువ్వు వేసుకున్న చెప్పులు తయారు చేసిన కార్మికుడి ముఖం నీకు తెలుసా? రోజు మనం తినే ధాన్యం పండించిన రైతు ముఖం నీకు తెలుసా? మన కోసం దేశ సరిహద్దులో కాపలా కాసే సైనికుడి ముఖం నీకు తెలుసా? వీళ్ళందరూ ఎవరో తెలియనప్పుడు నేను కూడా జనానికి తెలియాల్సిన అవసరం లేదు.
ఇన్ని తెలిసిన మీకు ప్రాణ ఎస్, ధర్మయుద్ధం పేరుతో ప్రాణాలు తీయడం తప్పు కాదా?
ప్రాణం విలువ తెలియదు అంటావు. తప్పు కాదు. ఆ ప్రాణం విలువ తెలిసిన వాడిని కాబట్టి ఇదంతా చేస్తున్నాను. సమాజంలో ఒకడు తప్పు చేస్తే ఎందరి బతుకులు బలవుతాయో తెలిసిన వాడిని కాబట్టి ఇదంతా చేస్తున్నాను. వీడి వల్ల ఎందరి జీవితాలు నాశనం అయ్యో తెలుసా నీకు? రా తెలుసుకుందాం. నువ్వెప్పుడు అడుగుతుంటావే మీకు వెనక ముందు ఎవరు లేరా అని. చూడు, నా నందిని చూడు.
దీనికి కాబోయే మొగుడు సినిమా హీరోలా ఉంటాడంట.
ఎలా ఉంటే నీకెందుకే?
నీ కాబోయే మొగుడికి నేను బీటేద్దామని.
నా మొగుడు మీద కన్నేసావంటే చంపేస్తాను.
పెళ్లి కాకుండానే మొగుడు మీద ప్రేమ మొదలైందే దీనికి.
ఎవరా అయిందా? అమ్మాయిని తొందరగా రెడీ చేయండి, పెళ్లి వారు వచ్చే వేళైంది.
ఇరవై నాలుగు ఇరవై ఐదు లక్షలు
ఏంటి బామ్మ ఇరవై ఐదు అంటున్నావేంటి?
నీకొచ్చే కట్నం గురించిరా.
అదేంటే పోయిన సంవత్సరం పదిహేను లక్షలే అన్నావు.
నీ మార్కెట్ పెరిగిందిరా.
నువ్వు ఇలా ప్రతి సంవత్సరం పెంచుకుని వెళ్తే ఎలాగే? మొన్నటికి మొన్న పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడు పెళ్లి కొడుకు ఎవరైనా నన్నే అడిగారు. నేనేం చెప్పలేక ఎంత ఇబ్బంది పడ్డాను.
నీకేంట్రా నవ మన్మధుడివి.
బామ్మ, కట్నం తీసుకోవడం తప్పే, నా మాటనవే.
చూడు, నువ్వు ఆదర్శమనే ఎఫెక్ట్ కోసం కట్నం వద్దన్నావనుకో, నీలో డిఫెక్ట్ ఉందనుకుంటారా?
బామ్మ, కట్నం తీసుకోవడం నేరమే.
అల్లుడు,
ఏమైందిరా?
ఈ న్యూస్ చదివావా?
ఏంటిది?
ఏమిట్రా?
నీ కనపడలే, ఊరుకో, నువ్వు చదువు.
కట్నం తీసుకున్నందుకు ఆంధ్రప్రదేశ్ లో అనసూయమ్మకు జైలు శిక్ష, తమిళనాడులో తంగమాలిగైకి ఉరి శిక్ష, కర్ణాటకలో కామాక్షికి కాలు చేతులు తీశారు.
కర్ణాటకలో ఏమైంది?
కామాక్షి కాలు చేతులు తీశారు.
నీకు కాళ్ళు లేకుండా నేను ఊహించుకోలేనే. మనకి కట్నం వద్దే, కట్నం వద్దని చెప్పేసి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను రా.
కట్నం తీసుకుంటే ఇన్ని శిక్షలున్నాయా?
రాశారు కదా.
అయితే నేను ఒక నిర్ణయానికి వచ్చాను రా.
అబ్బా,
ఏంటది? కట్నం తీసుకోవా?
కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదురా. లక్షలు నాకు, శిక్షలు నీకు. అరిచావంటే ఐదు పెంచుతా.
అల్లుడు, నువ్వు ఆ బూతులు అలాగే మింగే. సిస్టర్, లక్షలు లక్షలు అని నా జీవితాన్ని మోడు చేశావు. అల్లుడి జీవితాన్ని అలా చేయొద్దని అభ్యర్థిస్తున్నా.
ఏముంటా తప్పంతా నాదే అయినట్టు మాట్లాడతారు. అయితే ఈ పెళ్లి చూపులు క్యాన్సల్. కళ్ళద్దాలు, ఆ వాచ్, చైన్ అన్ని తీసేసి లుంగి కట్టుకుని లోపలికి వెళ్ళి తొంగపో.
సరే, మనంతా కలిసి అండర్స్టాండ్ చేద్దాంరా. నోరు తెచ్చి కట్నం అడిగితేనే కదా నేరం. నీకెంత కట్నం కావాలో వేలు చూపించి అడిగేవే. వేలుకు పది లక్షలు.
ఇదేదో బాగానే ఉందిరా.
నీకు బాగానే ఉంటుంది.
ఇరవై ఐదు లక్షలంటే ఇరవై లక్షలు, ఐదు లక్షలు, ఇరవై లక్షలు, ఐదు లక్షలు. Fine fine fine.
మాయా ఆ ఇచ్చేవాళ్ళ బతుకులకి ఇది ఫైనే.
అల్డా,
నమస్కారం.
ఆగాగు, ఇల్లు చూస్తే మిడిల్ క్లాస్ లా ఉంది, మనకు పాతిక లక్షలు ఎలా ఇస్తారా?
ఊరుకోవే, నీకు దండం పెడతాను.
నమస్కారం.
ఏంటి?
ఒరే, పిల్ల తండ్రి మరీ నల్లగున్నాడు, పిల్ల ఎలా ఉంటుందో ఏవో. ఒక ఐదు పెంచేస్తా. అరే
అల్లుడు, బూతులు మింగే.
మింగేశా? దండం పెడతాను, ఆపు.
పద.
నమస్కారం.
నమస్కారం.
రండి రండి.
ఒరే చూడ్రా.
మాయా, అమ్మాయి బాగుందా?
చాలా బాగుంది.
ఎంత బాగుంది?
మీ అత్తయ్య అయ్యేంత రేంజ్ లో ఉంది.
నేను అడిగింది పెళ్లి కూతురు గురించి.
నువ్వు చూసుకోవా, మాకెందుకో. సర్లే.
ఏంటి బాబు టెన్షన్ పడుతున్నావు? పెళ్లి చూపుల కొత్త
కొత్త నెలకైదారు చూస్తాడు మా వాడు.
మరి అన్ని చూపులు జరిగిన అబ్బాయికి ఇంకా పెళ్లి కుదరలేదంటే అబ్బాయిలో
ఏమండోయ్, అంటే నన్ను ఏమన్నానండి, మా వాడిని ఏమనొద్దు, దేంట్లో అయినా సరే మా వాడు.
ఊరుకో మాయా, మన గొప్పలు మనం చెప్పుకోకూడదు.
నీ గురించి ఉన్నదే చెప్పాను కదరా.
సర్లే.
సరే కానీ పెళ్లి కూతురు నచ్చిందో లేదు చూడు. నచ్చింది. అమ్మాయిని ఇంట్లోకి తీసుకోవడం నచ్చిందా?
లోపలికి తీసుకెళ్ళు.
వెళ్ళిపో, నువ్వు వెళ్ళమ్మా. ఇదిగా అక్క మ్యాటర్, అక్క మ్యాటర్.
బామా బామా, పిల్ల బాగుంది కదా, పెళ్లికి ఓకే అనవే.
ఏంటి ఓకే అనేది? విషయం తేలని.
పైకి అనకు జైల్లో పెడతారు. నేను మేనేజ్ చేస్తా కదా.
అలాగే.
మావయ్య గారు.
ఏంటళ్ళు?
నేను కదా మావయ్య గారు.
బాబు,
అసలు విషయం తేలంటే వరుస కలపకు.
మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, అలా పక్క వస్తారా?
తప్పకుండా.
రండి.
అబ్బాయి చెప్పేది శ్రద్ధగా విని బాగా ప్రిపేర్ అయ్యండి.
పోలీసులు పోలీసులు.
బా
ఏమిటి బాబు?
అదే ఆ కట్నం విషయం అది మీతో మాట్లాడదామని.
బాబు, నేను ముందే కట్నం అది ఇచ్చుకోలేనని చెప్పాను కదా, మళ్ళీ ఇప్పుడు కట్నం అంటే?
అయ్యో, మీరు అలా టెన్షన్ పడకండి. అసలు కట్నం వద్దని చెప్పడం కోసం మిమ్మల్ని ఇలా బయటికి పిలిచానండి. కాకపోతే మా బామ్మ కొంచెం పాతకాలం మనిషి, తను మాత్రం కట్నం కావాలంటుంది. అది నోరు అడగదండి, వేళతో చూపిస్తుంది. మీరు కూడా మీకు తోచిన వేలు చూపించేయండి, పని అయిపోతుంది.
బాబు, తర్వాత ఏమైనా గొడవ అయితే?
ఏ గొడవ రాకుండా నేను చూస్తుంటా కదా సార్. పైగా పెళ్లి ఖర్చులు పూర్తిగా నావి. బామ్మ ఇప్పుడు అడుగు. హస్తం అంటున్నారు.
ఎరా మన పాతికంటే యాభై అంటాడేమిటి?
ఏంటక్క? మనోడు అలా తగ్గొట్టాడు, లేకపోతే వచ్చే పాతిక లక్షలు పోతాయి.
నమ్మచ్చంటావా? అమ్మో వదిలే. Okay Okay.
Okay okay.
ఏ, తనని ఇంకోసారి చూడాలనుంది. ఆయన్ని పిలుచుకుని ఆ గదికి రా.
సరే అక్క. బావా, అక్క పిలుస్తుందిరా.
ఏంటి? అక్క పెళ్లికి ముందు నేను అంటాను కాదు.
రావయ్యా మగడ, రమ్మంటే గదిలోకి.
ఇటెక్కడికి?
అయ్యో,
ఏంటండి లోపలికి పిలిచారు? ఎవరైనా చూస్తే ఏమైనా అనుకుంటారేమో.
మీతో మాట్లాడాలనిపించిందండి.
నిజం చెప్పాలంటే నాకు కూడా మీతో మాట్లాడాలనిపించింది.
మిమ్మల్ని చూడగానే నాకు నచ్చేశారు. నాన్నగారితో మీరు మాట్లాడిన తర్వాత ఇంకా నచ్చేశారు.
నిజం చెప్పాలంటే మీరు చాలా బాగుంటారు.
మీరు కూడా చాలా బాగుంటారు.
అందరూ అంటుంటారు, శనివారం శనివారం మా బామ్మ ఇంతంత గుమ్మడికాయతోటి దిష్టి కూడా తీస్తుంది.
పెళ్ళయ్యాక నేను తీస్తానులేండి.
నిజంగా?
నిజం.
ఎవడరా తలుపేసింది లోపల?
పెళ్లి కూతురు. కొంచెం నవ్వవా మాయా? వీడికి బాబు అచ్చం నీ పోలికే.
కాదు, మీ పోలికే.
ఇద్దరిలో ఎవరో ఒకరు పోలిక కానీ వీడు పుట్టాక మనకు ఒక కొత్త టెన్షన్ స్టార్ట్ అయింది.
ఏంటి మావయ్య?
వీడి కట్నం కోసం కూడా ఆవిడ పీడిస్తుంది.
ఏమిటి పీడించేది? ఐదు వేళ్లు చూపిస్తే యాభై లక్షలు ఇస్తాడేమో అనుకున్నా. ఇప్పటిదాకా ఒక్క పైసా కూడా రాలేదు. అప్పుడే కొడుకు మాత్రం పుట్టేశాడు. ఇదిగో అమ్మాయి, మనవడు పుట్టాడు కదా అని మీ నాన్న ఎగేసుకొని వస్తాడేమో. నా కట్నం డబ్బులు వచ్చేదాకా మీ నాన్న వీడు ఏడుపు వింటానికి కూడా వీళ్ళే చెప్పేస్తున్నాను.
ఇస్తారులేవే, లేకపోతే ఇప్పుడు హాస్పిటల్ అడుగుతావేంటి?
ఎప్పుడు ఇచ్చేది? ఆసుపత్రిలో కాకపోతే ఇంకెక్కడ అడగమంటావు?
నీకు సమయం సందర్భం ఉండకలా?
చాలే నోరు మూసుకోరా, మాట్లాడతా.
అయ్యో ఏమండి?
అల్లుడు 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 అల్లుడు, బూతులు మింగే బూతులు మింగే బూతులు
ఏమిట్రా ఇది?
మింగేశాను.
మింగే. ఇస్తాడే హాస్పిటల్లో గొడవ ఎందుకు?
ఇంకెప్పుడు ఇస్తారు? వాళ్ళు ఇచ్చే లోపల నేను సచ్చేలా ఉన్నాను.